పరిశ్రమ పేరుతో చంద్రబాబు నాయుడు గారు బలవంత భూసేకరణ తన స్వలాభం కోసం ఆయన ఆడుతున్న గేమ్ ఆటలాగా ఉంది. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న ఉద్రిక్తతలకు సమస్యకు చంద్రబాబు నాయుడు గారే ఆడుతున్న నాటకంలో ఇదొక భాగం. వాస్తవంగా గత ప్రభుత్వ హయాంలో సోలార్ ప్రాజెక్టు భూమి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా రామాయపట్నం పరిసర ప్రాంతాల్లో 7600 ఎకరాల దాకా అనామతుగా భూసేకరణ జరిగింది. అక్కడ రైతులు అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో అక్విజిషన్ జరిపి, గ్రామ సభలు జరిపి రైతులందరూ కూడా న్యాయమైన రేటు ఇచ్చేసేసి పొలం తీసుకోవడం జరిగింది. కోర్టు కడుతున్నారు. అక్కడ 4000 చిల్లర ఎకరాలు శ్రీ సాయి వాళ్ళకి, సోలార్ వాళ్ళకి కూడా భూమి ఇవ్వడం జరిగింది. 100 ఎకరాలు వాళ్ళు అక్విజిషన్ తీసుకున్న భూమి 100 ఎకరాల్లో కూడా ఒక 20 ఎకరాలు బిల్డింగ్లు షెడ్ పెట్టడం జరిగింది. అందరూ ప్రశాంతంగా ఉంది కందుకూరు కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ ప్రజలు కోరుకున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, సంతోషపడ్డాం మనం అందరం కూడా. సరే, కాలగమనం మీకు తెలుసు, గవర్నమెంట్ మారింది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం గమనించాలి, ఇక్కడే ఈ షిరిడి సాయి కంపెనీని ఎందుకు కరేడు పంపిస్తున్నారు? ఆల్రెడీ వాళ్ళకి భూమి అలాట్ అయింది, వాళ్ళు పరిశ్రమ స్థాపిస్తున్నారు, 20 ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళు పంపించే అవసరం ఏమొచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అర్థమైంది ఒకటే, స్వలాభం కోసం, చంద్రబాబు నాయుడు గారి స్వలాభం కోసం బీపీసీఎల్కి ఇస్తున్నామని చెప్పి ఈ కంపెనీని అక్కడ పంపించడం జరుగుతుంది. బీపీసీఎల్కి ఇవ్వండి, పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. చాలా భూములు ఉన్నాయి, పచ్చని పొలాలు ఉన్నాయి కరేడులో, 2 పంటలు పండిస్తారు. అక్కడే ఎందుకు ఇవ్వాలి? ఇంకెక్కడ ఇవ్వచ్చు కదా. ఈ కనిగిరి ఉంది, పశ్చిమ ప్రాంతం చాలా భూములు ఖాళీగా ఉన్నాయి, ఆడ బీపీసీఎల్ అక్కడ ఇవ్వచ్చు. ఈయన ఎందుకు పంపించాలి, ఆయన ఎందుకు ఇక్కడ పెట్టాలి? ఇక్కడే మనం గమనించాలి, పెద్ద పెద్ద భయంకరమైన ముడుపులు చేతులు మారినాయి, అవినీతికి బీజం పడింది అక్కడే. అందులో భాగంగానే ఈ పరిశ్రమ ఇక్కడ పంపించడం, 8000 ఎకరాల పచ్చ భూములందరూ కూడా తీసుకోవాలని చెప్పి దుర్బుద్ధితోని ఈ లాభాపేక్ష కోసం చంద్రబాబు నాయుడు గారు కరేడు భూముల మీద వారి కన్ను పడింది, పచ్చని పొలాల మీద. అక్కడ మనం గమనించాలి, గవర్నమెంట్లో ఒక పాలసీ ఉంటుంది. ముందుగా గ్రామ సభలు పెట్టి రైతుల్ని కన్విన్స్ చేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా పొలం తీసుకోవాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి. అవేమి లేకుండా రాత్రో రాత్రో నోటీసులు ఇచ్చేసి ప్రజల్లో ఆందోళన కల్పించారు. భయభ్రాంతులకు గురి చేస్తుంది గవర్నమెంట్. మీ పొలం మేము తీసేసుకుంటున్నాం, మీరు ఇల్లు ఖాళీ చేసి పోవాలి, ఎటు పోవాలి, ఎలా బతకాలి? రైతులు ఉంటారు. ఆల్మోస్ట్ ఈ ప్రాంతం అంతా కూడా కరెంట్ నుంచి కూరగాయలు కావచ్చు, చెనక్కాయలు కావచ్చు, రకరకాలుగా అన్ని రకాలుగా మామిడికాయలు కావచ్చు, ఉల్లిగడ్డలు, మనం తినే నిత్య అవసర వస్తువుల్లో మెజారిటీ అక్కడి నుంచే వస్తుంది. మనందరూ కూడా తెలుసు. ఆ రైతులు నడిపోవాలి. ఇక్కడ భూమి ఏమిటిస్తో తెలియదు. పక్క ఊరు పోవాలంటే ఇల్లు వాకిలి ఉండదు. ఇల్లు వాకిలి ఇక్కడ కొనుక్కోవాలి, మనం బయటికి పోవాలి. ఒకవేళ ఆ డబ్బులు ఇంట్లో పెట్టుకుంటే ఎట్లా ఖర్చు వాళ్ళకి తెలియదు.